సవాల్ కరో సాలే, సవాల్ కరో. ఏమన్నా?
ఇప్పుడు వర్షం పడుతుంది, నీళ్ళు ఏమైనా ముందు వచ్చినాయి, ఏమైనా చీమలు ఏమైనా కంట్లో వెళ్ళిపోయినాయి, వాడు తీసుకొని తిప్పుతే డ్రైవర్ అట్లా ఇట్లా వర్షం పడుతుంది, వర్షం మీకు నీళ్ళు ఇట్లా మీద వస్తే డ్రైవర్ కళ్ళలో పడితే డ్రైవర్ ఫాస్ట్లో పోతుంటారు. డైవర్షన్ మిస్ అయితే ఎవరు ప్రాణాలు పోతారు?
ఫాస్ట్ పోతామా? పోతామా?
మీరేమంటుంటారు?
సీట్ నెంబర్ చెప్పండి మేడం.
మీ వరకు మీరు కావాలంటున్నారు,
మా వరకు మాకేం కావాలన్నా?
మీకే మీ ప్యాసింజర్ తీసుకోపోవాలా, మీ గమ్యం మీరు చేరాలా?
మాకు ఏమైనా కావాలన్నా, మాకేమైనా
కాదన్నా,
అవునన్నా, స్టాప్ చేయండి, స్టాప్ చేయండి.
మాకు ఇబ్బంది కదా.
ఓనర్ చెప్పండి, ఏంటి ఒక గంట లేట్ అయినా కానీ మాట్లాడండి, మళ్ళీ ఓనర్తో ఫోన్ చేయండి.
మాట్లాడతాం మరి.
గ్లాస్ లేదు కదన్నా, ఎట్లా పోతారు మళ్ళీ?
ఇప్పుడు రీసెంట్లీ బిస్మిల్లా ట్రావెల్స్ అని అన్ని కొత్త బస్సెస్ ఇదైంది, వర్షం పడుతుంది, మిర్రర్ లేదు, మిర్రర్ లేదు, వర్షాకాలంలో డ్రైవ్ చేస్తున్నారు, మళ్ళీ
చెప్పండి, మళ్ళీ అడగండి మళ్ళీ. అందరు
నిజమే కదా, మేము గమనించలేదు.
మీ ఇష్టం మేడం, రెడ్ బస్ ఫోన్ చేయండి, పోమంటే పోతాము.
అయితే డబ్బులు రిటర్న్ ఇచ్చేసేయండి, వెళ్తాము.
రెడ్ బస్ ఫోన్ చేయండి.
ఇప్పుడు రెడ్ బస్సు ఫోన్ చేయండి, మీరు చేయండి, మీరు చేసి చెప్పండి ప్యాసింజర్స్ ఇట్లా అడుగుతున్నారని.
మీరు అరేంజ్ చేయాలి.
అవునా, వాళ్ళు మెన్షన్ చేయాలా?
మళ్ళీ రెస్పాన్సిబుల్ ఫీల్ కావాలా, మీరు ఏదో ఒకటి పిలిచగల మీ డ్యూటీ మీరు చేయలేని కాదు. వర్షం పడుతుంది, గట్టికి పడి ఇట్లా పోయేటప్పుడు డైరెక్షన్ ఇట్లా వస్తుంది, వర్షం నీళ్లు కళ్ళలో పడితే ఏమైనా స్టీరింగ్ అనేది రైట్ సైడ్ తిప్పితే, లెఫ్ట్ సైడ్ తిప్పితే, రైట్ సైడ్ తిప్పితే మీరు పోయేది పోండి, ఈడ అందరు ప్రాణాలు పోతాయి కదా.
మా ఊరు ప్రాణాలే కదా, మేము కూడా పెళ్ళాం పిల్లలు ఇక్కడికి వచ్చింటాం
మళ్ళీ
నువ్వు
కదా,
హలో, మేము కూడా డ్రైవరే,
వీళ్ళిద్దరు వేరే వాళ్ళు చూసుకుని పోతావా నువ్వు?
ఎట్లా తీసుకుపోతామన్నా?
మళ్ళీ ఏం ఎంతమంది ఉన్నారు మీ మమ్మీ?
నిలబెట్టు ప్యాసింజర్ చెప్పు.
ఆయన ఇప్పుడు చెప్తుండదు ఆయమ్మ.
అన్నా ఇప్పుడు బళ్ళారి నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చేద్దాం పరిస్థితి?
అలా మేము చూసినాం కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, సైడ్ నిలబెట్టండి,
అలా అందరికి దిగిపోయినావు,
పెడతానా?
సైడ్ నిలబెట్టండి, ప్యాసింజర్స్ అందరిని దింపండి.
అన్ని సేఫ్టీ ఉంటే కూడా యాక్సిడెంట్ చేస్తారు.
అదే వాళ్ళని చెప్పండి, మేము క్వశ్చన్ చేయండి, మీరు బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు క్వశ్చన్ చేయండి.
ఈయన గ్లాస్ లేదు, ఎట్లా?
మేము అది చూసి అడగడానికి వచ్చాము అది, ఎందుకంటే రీసెంట్లీ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి జరగకూడదు మళ్ళీ అని.
మీకోసమే వచ్చినామన్నా మేము.
వేస్తామున్నా, బండి సైడ్ వేస్తామా?
बोलो भाई, ఇది పరిస్థితి మన पूछो कहाँ जाने वाली बस पूछो जरा, इधर वाले हैं जरा पूछो, सवाल करो तुम అన్నా. సరేనా? మాట్లాడు అన్న.
మేమే మాట ఓనర్
ఎవరు మాట్లాడు, ఎవరు ఓనర్?
ఏమేమి మాట్లాడే
ఎక్కడితో బ్రష్ बात कर रहे, बात कर, रोज बात कर रहे, ग्लास नहीं तो पैसेंजर्स को लेकर जा रहे हैं.
कितने तो अच्छा जा रही हूँ ना
ఎవరండి దీని ఓనరు?
బళ్ళారాయణ
ఎవరండి?
ట్రాఫిక్ ఉంది, నా సైడ్ వేస్తాను.
పోతుంటారు, అందరు పోతుంటారు.
అసలు అర్థం లేకుండా వర్షం పడితే ఎట్లా?
వర్షం పడుతుంది.
ఇట్లే దూల బిస్మిల్లా బస్సు అట్లే
మీకు రీసెంట్లీ ఒక 15 డేస్ కింద బిస్మిల్లా ట్రావెల్స్ అని కొత్త బస్సు అన్నీ ఉండి మొత్తం 8 మంది చనిపోయినారు
చిన్న పిల్లలు చనిపోయింది.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నిర్లక్ష్యంతో. మేము ఆ విషయంతోనే వచ్చినాం, అంతేగాని మాకేం వీలేదు కక్షతో ఏదో అని రాలేదు.
12 గంటల జర్నీ.
మళ్ళీ ఆయన ఎంత సింపుల్గా చెప్తున్నాడు, అదేమైనా ఉంటే ఓనర్తో మాట్లాడుకోండి అని.
ఎవరో కొడతారు అట్లే. ఓనర్తో మాట్లాడుకున్నాను నేను, అందుకనే చూసుకున్నాను.
అడగాలన్నా కాలాల పడుతుంది అడగండి, ఎట్లా
ఈ బస్సు లేకపోతే
మళ్ళీ అదే చెప్పండి. నేను
వేరే బస్సు పెడతారు, వేరే బస్సు ఉంది మేడం, అడగండి
అడిగేది ఏం లేదు, సెట్ చేయడమే. ఇంకా
అన్న. ఇక్కడ సమస్య వాడు కొట్టినారా వీడు కొట్టినారా, వాడు ఎందుకు కొట్టినారో, మీకి వాళ్ళకి ఏం పాత కక్షలు ఉండి వాడు రాయి కొట్టినాడో మాకు అవన్నీ అనవసరం. యాజ్ ఏ ప్యాసింజర్గా మీకు ఏం అడుగుతున్నాము, ఇప్పుడు వర్షం పడుతుంది, ప్యాసింజర్స్ అందరినీ ఎక్కిస్తున్నారు, ఈ రకంగా విజయవాడ పోతామంటున్నారు, మిర్రర్ లేకున్నట్లు మీరు ఏ ధైర్యంతో ముందుకు పోతున్నారు? నేను అడిగిన క్వశ్చన్ అదే. ఎక్కడ పోతుంది
అమౌంట్ ఇచ్చేస్తే మా పాటికి మేమేం
ఇప్పుడు? కర్నూలు వరకు కూడా 100 కిలోమీటర్స్ కదనా, 100 కిలోమీటర్స్ కూడా ఎట్లా, ఈవెన్ 10 కిలోమీటర్స్ కూడా డ్రైవ్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు.
వాళ్ళే దారి చూపించాలి ఇప్పుడు అంతే. ఒక గంట డిలే అయినా పర్లేదు, ఒక
సార్ మీరు కర్నూలు నుంచి ఇక్కడ తిప్పియండి బస్సు, ప్యాసింజర్స్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా నిలబడతారు. ఈ రకంగా వాళ్ళని రిస్క్ ప్రొవైడ్ చేపియద్దండి.
నేను బస్సు మాత్రము కదిలేది లేదు, అతను మాత్రం బస్ చేంజ్ చేయాల్సిందే. మీ ఒక్క ప్రాణాల కోసం వేరే ప్రాణాలు మేము తీసేకి ఇచ్చలేము. అది కావాల్సింటే సపరేట్గా పోండి మీరు, కానీ వేరే వాళ్ళకి పంపించే ఇచ్చలేము.
సార్ వాళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్
వీళ్ళు ఈ బస్సు వచ్చి విజయవాడకి వెళ్తుంది, ప్యాసింజర్స్ పిల్లలతో సహా అంతా ఉన్నారు, వర్షం పడుతుంది. రీసెంట్లీగా ఇక్కడ ఒక కోడుమూరు దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు కూడా తెలుసు. వీళ్ళు ఏమంటున్నారు, ఆపోజిట్ ఒక బస్సు వస్తుంది కర్నూలుకు వస్తుంది అంటున్నారు, కానీ డ్రైవర్ ఈ నుంచి 100 కిలోమీటర్స్ పోవాలా, వర్షం వస్తుంది, స్పీడ్ పోయినప్పుడు కంట్లో చుక్క పడినట్టే డైరెక్షన్ మిస్ అవుతుంది. దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు? ఓనర్ కడితే ఓనర్ ఏమంటున్నాడు తెలుసా, ఇష్టం ఉంటే దిగండి లేకుంటే దిగిపోండి అంటున్నాడు.
ఎవరు డ్రైవర్? ఎవరు
డ్రైవర్ ఈయనే.
బండి తాళాలు ఎంవే సార్ వస్తాడంట. బండి ఆన్లైన్ ఉంది సార్, రన్నింగ్ ఆఫ్ చేయని కూడా ఆఫ్ చేయలేదు.
రిక్వెస్టింగ్ ఆయన ఓనర్ ఎట్లా మాట్లాడతారు తెలుసా, దిగి ఇష్టం ఉంటే ఉంటారు లేకుంటే దిగిపోతారు అంట.
ఎట్ట దిగిపోయే తమాషా, డబ్బులు కట్టిండేది వెయ్యి వెయ్యి కట్టి తమాషా కట్టినారు అనుకున్నాడు.
మళ్ళీ వాడు అదే అనింది, వాడు అదే అనింది, మళ్ళీ ఇష్టం ఉంటే వస్తారు లేకుంటే ఆడే ఉండి బండి అంటాడు వాడు.
వెయ్యి వెయ్యి కట్టి మట్ల ఆపుతే పోతారు.
ఆయన అట్లే చూసి పోతానన్నాడు, పోదామా?
లేట్ కావచ్చు, అర్ధ రోజు లేట్ కావచ్చు, రేపు పొద్దున పోవచ్చు, ప్రాణాలు పోతే మొత్తం గెలిపోతారు కదా.
వాన ఎట్లా
మళ్ళీ వాడు తోలుతా అంటారు, మళ్ళీ వాడు ఓనర్ చెప్తాడు తోలుతాడు, ఎదురు బస్సు వస్తాడు అంటాడు వాడు.
వాన పడుతుంది, చినుకు కంట్లో పడితే కూడా డేంజర్ కదా.
ఏదో ప్యాసింజర్స్ ఒప్పుకుంటే ఇప్పుడు మేము కూడా ఎందుకంటే హ్యూమన్ రైట్స్ కోసం మాట్లాడడానికి అడగడానికి వచ్చినాం. మాకేమి మీరు పోతే ఈ ఓనర్ ఎవరో తెలియదు, మీరు ఎవరో తెలియదు, అవన్నీ మేము మాట్లాడితే ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళకి ఒకటే
కానీ
మేము మాకు రెస్పాన్స్ చెప్పండి.
వెహికల్ అయినా ప్రొవైడ్ చేయండి, లేకపోతే రీఫండ్ అయినా ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళు వేరే ఆల్టర్నేట్ వెళ్తారు, మళ్ళీ ఎట్లా వెళ్ళాలా?
ఇప్పుడు అమౌంట్
ఓనర్తో మాట్లాడండి, వేపించుకోండి 50,000 ఎవరో ఫోన్ పే వాళ్ళు కొట్టేసేయండి, మాట్లాడండి.
అంటే వాళ్ళు ఆన్లైన్
మళ్ళీ వాళ్ళంతా బయటికి పోయే వాళ్ళకంటే రీఫండ్ ఇచ్చేసేయండి.
వాళ్ళు ఆన్లైన్ ఇస్తారండి.
అన్ని ఆన్లైన్ చేసుకుంటారా?
సార్ మీరు అన్ని చెప్పిన తర్వాత కాదు, మీది వారు మీరే మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు పోవాలా, వాళ్ళు రీఫండ్ ఇస్తే వేరే వేరే వెహికల్కి వెళ్తారు, వాళ్ళు వేరే వేరే ట్రావెల్స్ బుక్ చేసుకుంటారు. ఇంట్లో ఏముంటారు తెలుసా?
ఇస్తారా డబ్బులు మీరు?
22 మంది. 22 మంది అడుగు. 22 మంది అడుగు. 22 మంది టికెట్.
అది ఏమంటే ఓకే బాగా కవర్ భయ్యా. రెడ్ బస్ ఓకేనా?
ఏం పేరు
ఇస్తారా డబ్బులు రిఫండ్?
మా రీఫండ్ మాకు కొట్టండి, మేము దెంగెళ్తాం, మీతో మాకెందుకు?
అయ్యా.
22 మంది ఆడున్నారు. మా ఇద్దరు మాకేమి మేము వెళ్ళిపోతాం, మా ప్రాణాలు మాకు వస్తుంది.
हेलो
మాది రిఫండ్ కొడితే ఎలాగొస్తుంది?
बेटा, जरा इशू है, आधा घंटे में आ रहे हैं भाई, इशू है
మాకు ఫోన్ పే చేయండి. మాదేంది?
మీరే ఆలోచించండి.
మీరు కొట్టకపోతే మా పరిస్థితి ఏందన్నా?
ఇప్పుడు మేము రిటర్న్ మేము కొట్టే ఎలాగొస్తుంది అన్న?
ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
సార్.
మా పరిస్థితి ఏంది?
వాళ్ళు బ్రదర్ మీరు ఇంత ఇక్కడ ఎంతసేపు మాట్లాడాలి?
పిల్లలు ఉన్నారు,
ఇది మాట్లాడేమో మీ ఓనర్తో మాట్లాడి సార్ ప్యాసింజర్స్ వెళ్ళిపోతారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళు కౌంట్ చేసుకుని రీఫండబుల్ ఫోన్ పేతో కొట్టేయండి.
అన్న ఓనర్ కూడా ఏం చేసే రెడ్ బస్ వాళ్ళకి వెళ్తుంది అన్న అంత అమౌంట్.
వాళ్ళు మాట్లాడుకుంటారండి అక్కడ,
వాళ్ళు చెప్తేమన్నా మేము వాళ్ళు చేస్తే ఏం చేస్తారు, వాళ్ళు ఫోన్ చేస్తే చెప్తే కదా, వాళ్ళు మేము చెప్పింది వాళ్ళు చెప్తారు.
మళ్ళీ చెప్తారు కదా. అంటే వాళ్ళు రెస్పాన్స్ అయిపోయా కట్టిన తర్వాత ఎట్లా నుండి పోవాలి, ఇంకా ఎట్లా ఉన్నా కాంప్రమైజ్
అన్న అట్లా కాదు, మేము
క్యాన్సిలేషన్ పెట్టుకోండి.
కావాలా.
అది కాదన్నా, మీకు జరిగింది చెప్పాము, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు మాట్లాడుకుంటారు, మేము ఎట్లా చెప్తే వాళ్ళు చెప్తామన్నా, వాళ్ళు మాట్లాడుకుంటారు కానీ మేము చెప్పినట్టు వాళ్ళు వింటారు కదా.
మళ్ళీ ఇంకేం రెస్పాన్స్ కాలేదా వాళ్ళు? ఇంకా రెస్పాన్స్ కాలేదా వాళ్ళు? రెస్పాన్స్ కాలేదా?
చేసినాము చెప్పినాము,
మీరు అద్దం మీరు పగిలిపోయినప్పుడు ఫోన్ చేయలేదా వాళ్ళకి? చేసి కూడా ఛాన్స్ అయిపోయింది.
ఏం మాట్లాడతాం అన్న, అద్దం పగిలినప్పుడు ఫోన్ చేయలేదా?
మళ్ళీ అడిగిన క్వశ్చన్ మళ్ళీ ఇంతవరకు రెస్పాన్స్ కాలేదా వాళ్ళు?
మాట్లాడలేదా? మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడాలి కదా.
ఆపోజిట్ బండి వస్తుంది, చేంజ్ చేసుకోమని చెప్పారు వీళ్ళు. అట్లా కొంచెం
అంతేగాని మీరే మీరు చెప్తారని కదా, వాళ్ళు రెస్పాన్స్ కాదు, వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
ఓనర్ బాత్ క్యా బోల్ రహా మాలూమ్? ఓనరు ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు, దిగే వాళ్ళు దిగి వెళ్ళిపోతారు. అమ్మా వాళ్ళు రీఫండబుల్ కి నానా సాకు పైనుంచి రావాలి అవి రావాలంటున్నారు.
హలో,
మీరు ఈ బస్సులో వెళ్ళడానికి మీకు ఇష్టమా?
లేదు.
మళ్ళీ గట్టిగా మీరు మాట్లాడి అడగండి. ఒకటి మీకు నెక్స్ట్ ట్రావెల్స్ వస్తాయి, ఆ రోజు స్టార్ట్ అయినాయి, దాంట్లో ఎక్కండి.
మాకు అమౌంట్ ఫోన్పే చేస్తే మేము వేరే ట్రావెల్.
వేరే ట్రావెల్స్కి వెళ్ళిపోతాం కదా మేము. అమౌంట్ ఇస్తే మేము వెళ్ళిపోతాం.
మాకు అమౌంట్ ఇస్తే మేము వేరే దానికి.
వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఆ బస్సు వాళ్ళు మాట్లాడాలా, ఈ బస్సు మాట్లాడాలా, రెడ్ లైన్ సర్వీస్ మాట్లాడాలా, రెడ్ బస్ వాళ్ళతో మాట్లాడాలా అంటున్నారు.
4000 అండి.
అదే మేడం, మీరు గట్టిగా స్ట్రిక్ట్ గా మాట్లాడండి, కంప్లైంట్ రైజ్ చేయండి. వేరే బస్సు ఉంది.
1000 అయితే వదిలేసిపోతుండే.
ఏ మేడం?
1000 అయితే ఇంటికి పోతుంటే వదిలేసి.
ఏ ఎందుకు వదులుతారు మేడం? ఈవెన్ 1 రూపీ కూడా వదిలిపెట్టకూడదు.
4000.
వాళ్ళు ఏమంటున్నారంటే బయట ఏదో కర్నూలు దగ్గర వస్తుందంట, కర్నూలు వరకు ఇట్లే పోతాదంట ఇది.
పోతుంది, ఇటుకి రానిలేండి.
ఆ?
కర్నూలు బండి ఇటుకి రామనండి.
మళ్ళీ అదే, ఎందుకంటే ఆ ఎవరో ఇద్దరు ప్యాసింజర్స్ మేము వెళ్తామంటున్నారు, అందుకే.
2 అవర్సే కదా.
ఎందుకంటే మేము మీకు మీ మీద డిస్టర్బ్ చేయడానికి అయితే కాదు, అందుకే మీ ఇంటెన్షన్ ఏం కనుక్కుందామని అడిగినాం.
అలా ఏం లేదు మాకు. అసలు మేము చూడలేదు మీరు చెప్పేవారు.
లేదు మేడం, మేము అది చూసే వచ్చినాం, అందుకే మీకు తెలుసో లేదో అట్లే ఎక్కుతున్నారని. వర్షం రాలేకుంటే ఏం కాదు మేడం, వర్షం చినుకులు పడుతున్నాయి, ఈయన కొట్టే స్పీడ్కి కళ్ళల్లో పడితే డైరెక్షన్ మిస్ అవుతుంది, డైరెక్షన్ మిస్ అవుతుంది మేడం.
గ్లాస్ కూడా లేదు.
బైక్ మీద హెల్మెట్ లేదంటే మిస్ అవుతుంది.
మేము అసలు ఎక్కలేదు సార్.
ఇక్కడ ఆదోనే ఇది.
ఇక్కడ ఎక్కలేదు.
మీకు అమౌంట్ పే చేస్తే వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతాం సార్.
మాట్లాడండి వీళ్ళతో.
ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? వీళ్ళు ఎంతమంది ఉన్నారు? కాదు, ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? మీరు కూడా అట్లే కదా?
మాకు అమౌంట్ వద్దు, మాకు ఫెసిలిటీ కావాలి వెళ్ళడానికి.
అదే అదే వాస్తవం సార్. మీరు ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఒంగోలు పోవాలి.
ఒంగోలు పోవాలా సార్? కర్నూలు పోతే నంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి కదా, ఈ నుంచి కర్నూలు పోతే.
వీళ్ళు ఇచ్చేది మనమే, మనకే దొరుకుతాయి.
కాదు, మీకు నంబర్ ఆఫ్ దొరుకుతాయి. ఒంగోలుకి మంచి మంచి లగ్జరీ గరడాలంట, అవి నంబర్ ఆఫ్ దొరుకుతాయి.
क्या क्या नहीं क्या तुम्हें कस्टमर क्या तुम्हें है क्या कस्टमर क्या क्या तुम्हारा सर्विस होना, अमाउंट होना, क्या होना बोलो, क्या सर्विस सेफ्टी तुम्हारा क्या होना?
గ్యారంటీ ఫోను कहीं का अमाउंट होना। अब जाते वाले जाते करें, अब हाइस वाले को तुम्हें कर्नूल तक को नेक्स्ट प्रोवाइड देते क्या?
हाँ नहीं, जाते वाले की उनकी मर्जी, उनका हम रिस्पॉन्सिबल ले दिया हमें।
हाँ हाँ,
नहीं जाने वाले हमको नहीं होना बोले तो भी वो क्या है रिप्लेसमेंट कर रहा।
देख छोड़ो, वो तो हो गया तो रिश्ता तो क्या तो फिर वो घंटा हुआ।
हाँ टेंशन ठहरो ठहरो ठहरो, तो कहाँ भी रिस्क नहीं हुआ, गाड़ी टचअप नहीं है।
हाँ,
हाँ टचअप का गाड़ी नहीं, नहीं नहीं, नहीं वैसा नहीं, किसी पे नहीं, आधुनिक में चला कौन कौन मारे, हाँ, मारे फिर उसलिए हमें किसे तो लगाए तो किसे तो लगा को वहां से आए तो रिस्क कस्टमर सेफ्टी के वास्ते क्या होना वो इंतजाम कर डालते।
काम भी रिस्क करने का नहीं, एक इंसिडेंट का बाहर नहीं चला, आधे में चला बोल रही है। हाँ, वो दोनों की दीवाना मारा गए थे, फिर हो गया तो हाँ हमें लगा है करो, फिर हो गया था ना।
हाँ होगा, छोड़ डालो, इंतजाम कर हाँ नहीं नहीं कर डालते।
अब उन्होंने भी वो पूछ नहीं सकते, तुमको दूसरा क्या पूछे, करो हो गया।
एक बोले तो हर एक बात हो, गाड़ी मुश्किल यहाँ के हिसाब से रिप्लेसमेंट का क्या है कर डालते स्पॉट में।
कर दो, उन्होंने पूछ रही सो, उन्हें सेफ्टी पूछ रही।
हाँ वो कैसा वो इसलिए मैं बोल रहा हूँ तुम्हें जर्नी करनी या तुम्हारी चॉइस क्या है।
जर्नी नहीं साहब, हमें ग्लास में देखो रिसेंटली इंसिडेंट हुआ आगरा।
हाँ।
రైట్, చాలా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.